Good afternoon friends. చూడండి ఇక్కడ ఎంత అందమైనటువంటి బంతిపూల వనం ఉందో, చాలా అందంగా ఉన్నాయి. ఇదంతా కూడా బంతినారు వేసి పెంచుతూ ఉన్నారు బంతి మొక్కల్ని. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. See how beautiful it is. So lovely. అందమైనటువంటి బంతి పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. చూడండి ఎంతగా పెంచుతూ ఉన్నారు ఇక్కడ. చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఇవి. చాలా అందంగా ఉన్నాయి. చాలా అందమైనటువంటి బంతి పువ్వులు. ఇదంతా కూడా బంతి పువ్వుల్ని చక్కగా కుండీల్లో వేసి పెంచుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Mithunam channel. Thank you friends, thank you very much.